Hello friends, welcome back to Andhra foods to Appu cookings. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎగ్స్తో ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా ఒకసారి కొత్తగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి ఇంకెందుకు లేట్, రెసిపీలోకి వెళ్ళిపోదామా? నేనైతే ఇక్కడ 3 ఎగ్స్ తీసుకుంటున్నాను. మీకు ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని ఎగ్స్ తీసుకోండి. ఇలా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్ పోసి అందులో స్టీల్ బౌల్స్ ఉంటాయి కదా చిన్న చిన్నవి, ఆ వాటర్ మరుగుతున్నప్పుడు అవి పెట్టుకోండి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక రెమ్మ కొత్తిమీర పెట్టుకొని ఒక ఎగ్ బ్రేక్ చేసి వేసుకోండి. అన్నిట్లో 3 బౌల్స్లో ఇలానే వేసుకోండి. నెక్స్ట్ మీ కారానికి తగ్గట్లు చిల్లీ పౌడర్, అంటే నేను ఒక అర స్పూన్ వేసుకుంటున్నాను ఇక్కడ. అలాగే సాల్ట్, కొంచెం ధనియా పౌడర్, కొంచెం జీరా పౌడర్, కొంచెం చికెన్ మసాలా వేసి మూత పెట్టి 2 మినిట్స్ ఆవిరి మీద ఉడకనివ్వండి. 2 మినిట్స్ తర్వాత ఒక్కసారి మూత తీసి ఒక అర స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఇంకా 2 మినిట్స్ ఉడకనివ్వండి. 2 మినిట్స్ తర్వాత చూసారు కదా ఎంత చక్కగా ఉడికిపోయాయో. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇవి తీసేసి సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.